Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడే వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నాం కదా. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే అండగా ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వం మనకి హామీ అయితే ఇచ్చిందండి ఎలక్షన్ ముందు. ఆ ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగులు సోదరులకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి చాలామంది అడుగుతున్నారండి. గతంలో నాలుగు వేల పదహారు రూపాయలు చేసి ఒంటరి మహిళలకి, వృద్ధులకి చెప్పారు. ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మనకైతే వికలాంగులు సోదరులకైతే వెంటనే మేము జమ చేస్తున్నామని చెప్పిన తర్వాత వచ్చేసి చాలా రోజులు అయితే అవుతుంది. దాదాపుగా రెండు సంవత్సరాల దగ్గర అయితే వచ్చేసినాం. అయినా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఎందుకు ప్రారంభించలేదు, వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత సంబంధించిన ఒక రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అప్డేట్ ఏందో మనమైతే తెలుసుకుందాం. కాబట్టి కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పుడు ఎవరైతే డబ్బులు అయితే పొందుతున్నారో వాళ్ళకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. గతం నుంచి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా వాళ్ళ పెన్షన్ ఏదైతే ప్రెసెంట్ అయితే వస్తుందో పథకం, ఆ పథకం క్యాన్సిల్ అయితే చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఈ పథకం పెట్టిన తర్వాత ఎంతమంది దీని కింద అర్హత పొందారంటే దాదాపుగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది గతం నుంచి పొందుతున్న వాళ్ళు అయితే ఉన్నారండి. దీంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది పెన్షన్దారులు అయితే దీంట్లో యాడ్ అవ్వడం అయితే జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా తక్కువ మందికి అయితే ఉన్నాయి కాబట్టి మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల ఎనభై నాలుగు వేలకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలని మనకైతే ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన బడ్జెట్లో కూడా మనకైతే బడ్జెట్ కేటాయించడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే బడ్జెట్ సమావేశం జరిగిందో సో దానికి సంబంధించిన డబ్బులు అయితే దీని అయితే ఉంది కాబట్టి ప్రెసెంట్ దీన్ని చూసుకుంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి చెప్పిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఐదు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకొని అయితే ముందుకైతే వచ్చిందండి. ఆరు వేల పదహారు రూపాయలు అనుకున్నాం కానీ ఆర్థికంగా ఇంకా ఇబ్బందులు అయితే ఉన్నాం కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం అనేది కొంచెం ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకోండి అని మనకైతే మంత్రి సీతక్క గారు మన ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారు. సో ఆమె చెప్పిన విధంగా చూసుకుంటే ఇప్పుడైతే మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే రాబోతుందో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా వచ్చే పెన్షన్ నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అనేది జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.